మీ స్కోప్ అంతా అంతే, హెచ్ఎన్ఎస్ఎస్ స్కోప్ అంతా unlined sir. Executed unlined sir, design lined, executed.
అదే కాంట్రాక్ట్లు లైన్తో పాటు ఉంది కదా, లేదా?
లేదు లేదు సార్, లేదు లేదు సార్, స్కోప్లో లేదు sir.
ఓన్లీ లేదా?
Only
స్కోప్లో లేదు sir, only
okay,
structures and earth
unlined unlined
సరే.
వర్కే సార్ ఉండేది.
ఇప్పుడు ఏంటి అసలు, ఇప్పుడు ఏంటి, what is our decision?
Decision eight hundred చేయమన్నారు సార్ మన సెక్రటరీ గారు సార్. ఇదంతా మొత్తం ఎయిట్ హండ్రెడ్ చేయమన్నారు
కాదు కాదు, అది కాదు, లైన్ లైన్ చేసి ఎయిట్ హండ్రెడ్ చేస్తారా ఏంటి అసలు?
no sir, only widening propose చేస్తాం సార్ ఇప్పుడు మొత్తం అంతా కూడా మెయిన్ కెనాల్ కూడా.
widening చేయమన్నారు
వైడనింగ్ చేస్తే మరి సీపేజ్ అంతా అంత హైలీ పోరస్, ఆడ వదిలితే ఏం నీళ్ళు రావట్లేదు అంటున్నారు మరి.
ఎక్కడుంది ఆ ఏరియా? ఇక్కడ కావాలండి అది.
అంటే మనము లైనింగ్
అట్లా ఎక్కడైనా ఆ ప్రాబ్లం ఉంది. ఇక్కడ ఎక్కడ సాయిల్
సార్.
లైనింగ్కు ఏ డిస్
ఆల్
కండిషన్ ఇక్కడ చెప్పారు.
లైనింగ్ ఏ డిశ్చార్జ్ క్యారీ
ఎక్కడ
సాయిల్ వచ్చేసి
చేస్తామో that is అన్లైన్డ్ సెక్షన్కి ఆ డిశ్చార్జ్ క్యారీ
అన్నమయ్య డిస్ట్రిక్ట్లో ఎక్కువ
చేస్తారయ్యా,
చేయడానికి చేస్తున్నాం
ప్రాబ్లమ్
నీళ్ళు నీళ్ళు సీపేజ్ వదిలిన నీళ్ళు కూడా నాలుగు వందలు వదిలితే పదిహేను కూడా రావట్లేదు అంటున్నారు కదా.
అవును సార్.
మరి మరి అది అది సాల్వ్ చేయకుండా నీళ్ళు ఎలా తీసుకెళ్తారు?
వన్ సైడ్ బండ్ ఉంది సార్, ఆ ఏరియాలో బాగా పోతున్నాయి సార్.
ఎక్కడ ఆ ఏరియా ఎక్కడ వస్తుందండి?
అక్కడ మా పీటీఎం ఏరియాలో సార్, అది
ఇక్కడ
చాలా వరకు అంతే ఉంది సార్.
మొన్న వాళ్ళు చెప్పేది మొన్న వాళ్ళు చెప్పి మొన్న మొన్న చెప్పింది ఎక్కడ స్పెసిఫిక్గా కొంత ఏరియా చెప్పారు, ఏది వాటర్ వెళ్ళిపోతుంది అనే సాయిల్.
అంగళ్ళు ఏరియాలో వస్తుంది సార్. అంగళ్ళు అంగళ్ళు ఏరియాలో అది అవును సార్, అవును సార్. వన్ ట్వంటీ కేఎం దగ్గర వస్తుంది సార్.
ఎక్కడ వన్ ట్వంటీ కేఎం ఎక్కడ
విజయ్ గారి దగ్గర ఉంది. వేణు వేణు విజయ్ గారి
వన్ ట్వంటీ కేఎం ఈ ఏరియాలో వస్తుంది సార్. వన్ ట్వంటీ ఈ ఏరియాలో వస్తుంది సార్.
అంటే వీళ్ళు చెప్పింది ఈ పార్టే చెప్పారు. ఆ బిట్టు
అదే సార్, అంగళ్ళు అప్స్ట్రీమ్ సైడ్ వస్తుంది సార్. అంగళ్ళు దగ్గర, అంగళ్ళు అని ఊరు ఉంది సార్, ఆ ఏరియాలో వస్తుంది సార్.
అక్కడ చేస్తే కంట్రోల్ అయిపోతుంది.
మిగిలిన చోట్ల ఏం సీపేజ్ లాస్ ఉంటుందా?
ఎక్కువ తక్కువే సార్. ఆడ వన్ సైడ్ బండి ఉండే దగ్గర మాత్రం సార్ సార్
ఎక్కువ ఎక్కువ కాదా, కరెక్ట్గా చెప్పు. అది మళ్ళీ తీరా తవ్వేసిన తర్వాత ఏమో మళ్ళీ నీళ్ళు వెళ్ళకపోతే మళ్ళీ అదే ప్రాబ్లం చెప్పకూడదు.
మొన్న లాస్ట్ టైం ఏంటంటే మనకు చెప్పింది ఏంటంటే ఈ పాయింట్లో చెప్పారు మీరు, ఈ పాయింట్ ఒకటి లైనింగ్ చేసుకొని చేసుకుంటే సరిపోతుంది, మిగిలింది ఇబ్బంది ఉండదు, ఇక్కడే వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోతుందని చెప్పారు. అది ఒకసారి ఇప్పుడు ఏఎన్సీ గారు చెప్పినట్టు ఒకసారి క్లారిటీగా
అది every every time every time whenever ఇప్పుడు మనం నీళ్ళు ఇస్తామంటున్నాం సార్, తీసుకొస్తున్నారు. తీసుకున్న తర్వాత ఇక్కడ ఎంత వస్తుంది అని అంటే అక్కడ ఏదో వందలు చెప్తున్నారు, ఇక్కడేమో పదులు చెప్తున్నారు. ఏమయ్యా అంటే ఇదంతా ప్రాబ్లం అయితే సార్, అన్నీ క్రాక్సే, అన్నీ ఏదో డిసింటిగ్రేట్ రాక్ అవి ఇవి అంటారు. సో మళ్ళీ పెంచుదాము అని వచ్చేటప్పటికి లైనింగ్ వద్దు సార్, సెకండ్ పెంచేద్దాం అంటున్నారు.
ఇప్పుడు ఇప్పుడు ఇక్కడికి వచ్చేది ఏదైనా
అంటే మాకు మదనపల్లి వాళ్ళు చెప్పింది సార్, ఎయిట్ హండ్రెడ్ మీరు ఇవ్వండి, ఎయిట్ హండ్రెడ్ మీరు తీసుకుంటామని అంటున్నారు సార్ వాళ్ళు.
ఇప్పుడు వాళ్ళ వరదలు ఇప్పుడు మనకి ఇప్పుడు మూడు వేల ఎనిమిది వందల యాభై లెక్కనే ఇప్పుడు మనకి ఎంత ఎంత డ్రా చేస్తాం ఇటు
సార్
ఎయిట్ హండ్రెడ్
ఎయిట్ హండ్రెడ్లో ఫోర్ హండ్రెడే వస్తుంది ప్రజెంట్.
ఎయిట్ హండ్రెడ్ ఇప్పుడు వస్తుంది. రేపు మూడు వేల ఎనిమిది వందల యాభై ఇచ్చినప్పుడు ఎయిట్ హండ్రెడ్ తీసుకుంటాం.
తీసుకుంటాం
ఎయిట్ హండ్రెడ్ తీసుకున్నప్పుడు ఇక్కడ కూడా ఎయిట్ హండ్రెడ్ రావాలంటున్నాం. అది అంటే మధ్యలో ఈ ఏరియా ఏమీ లేదు కాబట్టి అట్లా మళ్ళీ అక్కడ సిపిఐ ఐదు వందలు వస్తుంది, నాలుగు వందలు వస్తుంది కాకుండా ఇది ఇది ఎంత డిస్టెన్స్ ఇది అంతే ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్.
ఇప్పుడు. అవును సార్, ఇది ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్.